హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మన ఛానల్లో ఇంకా ఫుల్ వీడియోస్ వచ్చేసి ఇంకా చాలా రోజులు అయిపోతుంది. సో నాకైతే టైం అయితే సెట్ అవ్వట్లేదు, అందుకనేసి లాంగ్ వీడియోస్లో అయితే ఇంకా మధ్యన అసలు తీయడం లేదనమాట. ఇంకా మీకు కూడా బోర్ కొట్టే ఉంటుంది. షార్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాను, సో లాంగ్ వీడియోస్ మాత్రం రావట్లేదు. ఇంకా ఈరోజు పెడదామని ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. సో మన ఛానల్ ఇప్పుడు ఇంకా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. సరే, ఇంక ఇప్పుడు వ్లాగ్ ఏంటంటే ఇంకా పొద్దున్నే ఇంక పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే చేయబోతున్నాను పిల్లలకి. సో వంట ఏం చేస్తున్నాను కూడా మీకు ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో నా మార్నింగ్ రొటీన్ అనుకోండి. సో పిల్లలు వెళ్ళాకైతే ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. బట్టలు కూడా ఉతికి ఆరేస్తాను. ఇంకా మబ్బు పడుతుంది. సో వర్షం వర్షాలు అంటున్నారు. సో ఇంకొకసారి అయితే సరిగ్గా ఆరేద్దాం అనేసి ఇంకొచ్చేసాను అనమాట. పెద్ద గాలి దుమ్ము అయితే వచ్చింది, గాలి కింద పడిపోయినాయి ఏమైనా అనేసి ఇంకా చూడడానికి అయితే పైకి వచ్చాను. సో బట్టలు తీయడానికి అనేసి. సో ఇంకా పర్వాలేదండి, కొంచెం మబ్బుగా ఉంది, ఇంకా గాలి వేస్తుంది కదనేసి ఇంక ఉంచేసాను. చినుకులు పడుతున్నాయి, తుపర పడుతుంది అనమాట. సో తీద్దామని వెళ్ళేసరికి ఇంకా ఉంచేసాను, ఇంకా తీయలేదు. సో చూస్తూ ఉంటున్నాను అనమాట, లేకపోతే తడిసిపోతూ ఉంటాయి. ఇంకా నేను లోపల ఉంటే ఇంకా అవి తడిసిపోతూ ఉంటాయి. ఇంకా వర్షం వచ్చిందో లేదో కూడా తెలియదు ఇంకా. సో అందుకనేసి అప్పుడప్పుడు చూస్తాకి వెళ్తున్నాను పైకి అయితే. ఆర్ని ఆరినట్టు తెచ్చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. సరే, ఇంక ఈ లోపు అయితే వర్షం అయితే రావట్లేదు కదా, ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇంకా క్యారేజ్లోకి అయితే పిల్లలు క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి కదా. సో మధ్యాహ్నం ఇంకా లంచ్కి సింపుల్గా అయితే నిన్న తెచ్చిన ఇంకా అరటికాయలు ఉన్నాయండి. ఇంకా అరటికాయలు అయితే కర్రీ చేద్దామనేసి ఇంకా అనుకున్నాను. కర్రీ అయితే ఎప్పుడూ చేయలేదు, మ్యాక్సిమం అసలు ఫ్రైకే ఎప్పుడో ఒకసారి అదైనా ఫ్రై చేసుకుంటాం కానీ అరటికాయలు తెచ్చుకుంటే. సో కూర మాత్రం అసలు ఎప్పుడు వండలేదు, అసలు తినలేదు కూడా. అసలు నాకైతే నచ్చదు మ్యాక్సిమం. కాకపోతే కర్రీ ఒకసారి ఇంక అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి కదా, రాకపోయినా సరే కొంచెం నేర్చుకోవాలనేసి ఇంక ఈరోజు అరటికాయ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇదేమో చెక్కడానికి అయితే ఇంకా బ్లేడ్లోనే చూసారు, అది కట్ చేయడానికి అది సెట్ కాలేదనమాట. ఇంకా నాలుగైదు షేప్స్ అయితే ఉన్నాయి. సో ఒక షేప్ అయితే కుదరదు, తిప్పేసినట్టున్నాడు మా చిన్నబాబు ఎవలోకలో, అందుకనేసి ఆ షేప్ అయితే రావట్లేదు అనమాట. అందుకని రెండు మూడు సార్లు అయితే మార్చాను ఆ షేప్స్ అన్నీ, బ్లేడ్ షేప్స్ అన్నీ మార్చినాకైతే ఒకటైతే సెట్ అయింది నార్మల్గా యూజ్ చేసేది. సో దాంతో అయితే చెక్కేస్తున్నాను మొత్తం అట్టుగా. మూడేనండి మొత్తం, ఎన్నో కాదు మూడు. సో చిన్నవే, ఇంకా కర్రీకి అయితే సరిపోతాయి. ఇక కర్రీ ఎక్కువే అవుతుంది, రెండు కాయలు అయితే సరిపోతాయి మ్యాక్సిమం అయితే. సో ఇంకా మూడు కర్రీలు మూడు మూడు అరటికాయలు అయితే వేస్తున్నాను. ఇది రోజు అరటికాయ కర్రీ ఎట్లా చేస్తున్నాను అనేది సింపుల్గా అయితే చే మీకు చూపిద్దామనేసి ఇంక ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. తప్పకుండా వీడియో అయితే చూస్తున్నారని అనుకుంటున్నాను. ఫుల్గా అయితే చూడండి చూసేవాళ్ళు అయితే. సో మన ఛానల్ అయితే చాలా దగ్గరలో మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో కొంచెం మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఉన్నది కూడా మనకి కంప్లీట్ అయిపోద్దండి. ప్లీజ్, ఇంకా అంతా మీ చేతుల్లోనే ఉంది. సో ఓకేనండి. ఇంకా ఇప్పుడు విశేషాలు ఏంటంటే ఇంకా మార్నింగ్ పిల్లలకి నేనైతే టిఫిన్ వేయలేదు. సో ఈ మధ్యన చూశారు కదా, ఇంకా ఐదు ఆరు రోజుల నుంచి నేను ఇంటి పనే మొదలు పెట్టుకున్నాను కదా, ఇంకా ఇంటి పనిలో పడిపోయి సో కొంచెం నీరసంగా నడువు నొప్పి ఇవన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని లాంగ్ వీడియోస్ మ్యాక్సిమం పెట్టట్లేదు నేనైతే. షార్ట్స్ అయితే సో పెట్టగలుగుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ తీయడంటే చాలా కష్టము, మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయాలంటే చాలా కష్టము, ఎడిటింగ్ చేయాలంటే చాలా కష్టము. సో ఈ పనులన్నీ జరగాలంటే ఇంకా నేను ఇంట్లో పని, ఇంకా నా నడుము నొప్పితో ఇవన్నీ మానేసి ఇంకా కూర్చోవాలన్నమాట. సో ఇంకా కొంచెం రిలీఫ్ అయినాక లాంగ్ వీడియోస్లు పెడదాంలే అనేసి ఇంకా అనుకున్నాను అనమాట. సో కొంచెం టూ డేస్ నుంచి బాగా బ్యాక్ పెయిన్ అనేసి పడుకునే ఉంటున్నాను. పొద్దున్నే లేచి పిల్లలు పంపించినాక స్కూల్కి కొంచెం పడుకునే ఉంటున్నాను. ఒక గంట అరగంట పడుకుని మళ్ళీ వంట చేయడానికి అయితే మళ్ళీ లెగుస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో గ్యాప్ వస్తే ఇంకా కూరగాయ బజార్ కూడా వెళ్ళొస్తున్నాను. ఇంకా కూరగాయలు ఏమి వండాలా ఏంటనేసి ఇంకా ఆలోచించుకుని కూరగాయలు తెచ్చుకుని ఇంకా వంట ప్రిపేర్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంక ఇది సరిపోతుంది పొద్దున పూట అయితే. సో ఇదనమాట. ఇంకా చెప్పారు కదా, ఇంకా టిఫిన్స్ కూడా వేయట్లేదు, ఇంటి పనే సరిపోయిందనమాట. వారం రోజులు పట్టేసింది నాకు, ఇప్పటికి కూడా అవ్వలేదండి. చిన్న చిన్నవి అలాగే ఉన్నాయి, ఫ్లవర్ వాజులు బుడ్డి బుడ్డి ఉన్నాయి కదా, ఇంకా అవి వాష్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరడం లేదనమాట. సో అవి ఇంకా బయట ఉన్నాయి, ఇంకా ఈ రోజన్నా క్లీన్ చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. రోజు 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 రోజుకి ఇంకా అట్లాగే పెండింగ్ పడిపోతుంది. ఆ ఫ్లవర్ వాజులు ఇంకా క్లీన్ చేసి ఇంకా సెట్ చేస్తే అయిపోతుంది. మ్యాక్సిమం ఇంటి పని కూడా అయిపోయింది అనమాట. సో చూసారు కదా మొన్న కిచెన్ అయితే ఎట్లా సర్దుకున్నానో సింపుల్గా అయితే. ఇంకా వాల్పేపర్ కూడా కొత్తగా నీట్గా అయితే అంటించాను, వాల్పేపర్ వీడియో కూడా పెట్టాను. సో అంటించిన వీడియో అనమాట. సో చూ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, సో చూడని వాళ్ళకైతే ఇంకా కొత్త వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఇంకా మన హోమ్ లాగ్స్ అనమాట, తప్పకుండా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎక్కువగా లేడీస్కి, సో ఇంట్లో ఉండే లేడీస్కి అయితే ఎక్కువ చూస్తూ ఉంటారేమో అని నా అభిప్రాయము. సో వాళ్ళకేమో చెప్తున్నాను అనమాట చూసే వాళ్ళకి. సో ఇదనమాట ఇంక ఈరోజు వీడియో. సింపుల్గా అయితే ఇంకా అరటికాయలు వేసిస్తాను కదా, ఇంకా ఆనియన్స్ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాకైతే ఇంకా అరటికాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. సో ఇంక ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. ఒకసారి కిచెన్ వీడియో కూడా పెడతాను, కిచెన్ హోమ్ టూర్ అనేసి ఒక వ్లాగ్, ఒక సుబ్ అంటే మొత్తం సర్దుకుని అంతా సర్దుకునే ఉంటాను. మ్యాక్సిమం కొన్ని వాడుకునే గిన్నెలు మాత్రం చేంజ్ చేస్తూ ఉంటాను కదా, అవి బల్ల మీద అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంక అంతేనమాట. ఒక రోజు అయితే కిచెన్ టూర్ కూడా పెట్టేస్తాను. సో తప్పనిసరిగా అయితే చూడండి. ఇంక ఇప్పుడైతే ఏమీ లేదండి, అరటికాయ కర్రీ చేసుకొని ఇంకా నేను కూడా కొంచెం రెడీ అయ్యి సో క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి. సో టైం వచ్చేసి పదకొండు ఇంకా అట్లా అవుతుందనమాట. ఇంకా గంట గంటలో ఇంకా వంట ప్రిపేర్ చేసుకుని నేను రెడీ అవ్వాలి. సో పొద్దున్న అయితే ఇంకా బయట టిఫిన్ తీసుకుని వచ్చారు ఇంకా మా వారైతే. ఇంకా అది తినేసి కొంచెం టీ అయితే తాగి ఇంకా ఆయన రెడీ అయితే వెళ్ళిపోయారు. ఇంకా నిన్న తెచ్చిన అరటికాయలు కదా, ఇవాళ ఏం బజార్ అయితే వెళ్ళలేదనమాట. ఇంకా బజార్ వెళ్ళకుండా అయితే ఇంకా మొన్న తెచ్చుకున్న అరటికాయలు ఇంకా అట్లాగే ఉన్నాయిలే, ఇంకెందుకులే బజార్ అనేసి చెప్పేశాను నేను. ఇంకా ఆయన పనికి అయితే ఆయన వెళ్ళిపోయారు అనమాట. సో ఇంక ఇప్పుడైతే అరటికాయలు చూసారు కదా ఎట్లా ఉన్నాయో, అసలు అంటుకో అంటుకుపోతూ ఉంటాయి అనమాట. ఇంక తిప్పుతూ ఉండాలి. సో ఫ్రై అయితే కొంచెం చారులోకి ఫ్రై అయితే బాగుంటాయి, కానీ కర్రీ అయితే అసలు నాకు నచ్చదు. కాకపోతే తినాలి అనేసి ఇంకా తిన్ వండి తినాలనుకుంటున్నాను కాబట్టి ఇంకా వండుతున్నాను. సో ఎట్లా చెప్పాలి కూడా తెలియట్లే ఈ కూర గురించి. సో జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట.
ఇదేమో రాత్రి అన్నమాట, పాడవలేదండి, బాగానే ఉంది. నేనైతే కొంచెం మిగిలిన మార్నింగ్ పూట మిగిలిన అన్నమైనా, నైట్ పూట వండిన మిగిలిన అన్నమైనా కొంచెం అన్నం మిగిలితే ఆ తెల్లారి వండిన దానిపైన వేసేస్తానమాట. సో అది కూడా వేడి అన్నంలాగా అయిపోతుంది. మేము ఎంత కావాలనుకుంటాం, ఎంత తింటామో అంత క్వాంటిటీలోనే రైస్ అయితే వండుతాను. కొంచెం ఒక రెండు ముద్దలకే ఎక్కువే వేస్తానండి, కొంచెం గుప్పుడు మిగిల మిగిల్చాలని కొంచెం ఎక్స్ట్రానే వేస్తాను. సో ఇదనమాట. ఇంకా మిగిలిస్తే వేడన్నంలో వేసేస్తాను. సో ఇప్పుడైతే ఎంగిలి గిన్నెలు అయిపోయినాయి కదా, ఇంకా వంటకు చేయగా ఇంకా ఎంగిలి గిన్నెలు ఉన్నాయి, ఇంకా బయట అయితే వేసేస్తాను. అరటికాయ తొక్కలు మొత్తం ఇక్కడ క్లీన్ అయితే చేసుకొని ఆ చెత్త అంతా ఇంకా బయట పడేస్తాను అనమాట. సో మార్నింగ్ ఇంక ఇడ్లీ వేసాను మా పిల్లలకైతే, దోశ తెచ్చి ఇడ్లీ దోశ అయితే తీసుకుని వచ్చాము. ఇంక ఇడ్లీ తింటాను, ఇడ్లీ వేసాను. సో ఇదనమాట ఇంక ఈరోజు వీడియోస్. ఇంకా తప్పకుండా అయితే చూస్తున్నారని అనుకుంటున్నాను. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి ఒక అరగంటకి. సో ఫాస్ట్గానే అయిపోయిందండి, ఇంకా కలుపుతూ ఉన్నాను కదా అంటుకుపోద్ది అనేసి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను రెడీ అవ్వాలి. సో ఇంకా రెడీ అయిపోతాను. సో క్యారేజ్ కూడా ఇంకా ఆల్రెడీ సర్దేసుకోవాలనేసి ఫ్యాన్ కింద పెట్టాను, చల్లారద్దు అనేసి వేడి వేడిగా ఉంది కదా, సో ఫ్యాన్ కింద పెట్టాను. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంకా హెయిర్ అయితే సరి చేసుకుని ఒక జడ అయితే వేసేసుకుని ఇంకా స్టార్ట్ అవుతాను. ఇంకా నేనైతే ఇదండి ఈరోజు వీడియో. సింపుల్గా అయితే మీకు షేర్ చేద్దామనేసి ఎట్లా అన్నా చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియోస్ పెట్టేసి అనేసి ఇంకా ఈరోజు స్టార్ట్ చేశాను. సో ఇంకా రెడీ అవుతున్నాను, రెడీ అయిపోయి స్నా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి ఇంకా వచ్చేసాను. జడ వేసుకుని ఇంకా బాక్స్లో అవి సర్దుకొని వెళ్ళిపోతాను. సో ఇంట్లో దూతుంది ఏంటి అనుకోవద్దు, బాక్సులు మూతలు అయితే పెట్టేసాను. పెట్టేసి నాకైతే హెయిర్ జడ వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇదండి, ఇంకా మా వారు వచ్చేలాగా ఉంది. టైం వచ్చేసి twelve thirty twelve thirty twelve fifteen అయ్యింది. ట్వెల్వ్ థర్టీ కల్లా వెళ్ళిపోతాం, మాకు దగ్గరే కదా, ఇంకా వెళ్ళిపోతాం అనమాట. సో క్యారేజ్ తీసుకుని వెళ్తున్నాను. సో ఇదనమాట. ఇంటి పని మాత్రం పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. అసలు ఇంటి ఇంటి పని చేయడం వల్ల ఇప్పుడిప్పుడు చిన్న చిన్న నొప్పులు అయితే బయటపడిపోతున్నాయి నాకైతే. సో ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాను, ఇంకా పని ఏమీ లేదు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వంట చూసుకోవడం, ఇంక ఇంటి పని చూసుకోవడం, ఇంకా నాది ఇదే నా పని. సో ఓకేనండి, ఇంక ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి నా జడ ఎట్లా వచ్చిందో. సో ఈ ఈ డ్రెస్ మీద ఎట్లాగే సెట్ అయిద్దేమో హెయిర్ స్టైల్ అనేసి ఇంక ఈ విధంగా అయితే వేసుకున్నాను. లేకపోతే డైలీ ఎప్పుడూ క్లిప్పే పెట్టుకునేదాన్ని. సో ఆ క్లిప్లు సమయానికి దొరకవు, ఎక్కడ పడితే అక్కడ వేసేస్తూ ఉంటాను తీసేసి క్లిప్పులు. ఒకసారి అయితే వేయను అనమాట. సో ఎత్తుక్కుంటూ ఉంటాను, అవసరానికి అవసరం లేనప్పుడు కనిపిస్తాయి, అవసరం ఉన్నప్పుడు ఏది కనిపించదు అనమాట క్లిప్స్ అనేసి. ఇంకా ఎత్తుకుంటే ఇంకా ఆ బ్యాండ్ ఒకటి కనిపించింది. సో ఆ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒక బ్లాక్ స్టిక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి. ఓకేనండి, బాయ్ బాయ్.